Audio Jungle. Audio Jungle.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, సురక్షితం, సుభిక్షమైన పాలనను ప్రజలకు అందించడమే కూటమి ధ్యేయం. టీడీపీ జాతీయ కోశాధికారి, జగ్గయ్యపేట నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం పోచవరం, గంగవల్లి, అల్లూరుపాడు, కొత్త వేమవరం, పాత వేమవరం గ్రామాలలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి జగ్గయ్యపేట నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా శ్రీరాం రాజగోపాల్ తాతయ్యకు అడుగడుగునా జనం నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో సుభిక్ష పాలన రాబోతోందని, రాష్ట్రంలో విజనరీ పర్సన్ నారా చంద్రబాబు నాయుడు, నియోజకవర్గంలో నెట్టెం రఘురాం, తొండెపు దశరథ జనార్దన్ సారథ్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య మీ అందరి అభి ఆదరాభిమానాలతో మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర వేసి గెలిపిస్తే జ జగ్గయ్యపేట అభివృద్ధి పదంలో నడిపిస్తానని, గెలిచిన ఐదేళ్లు మీ సేవకుడిగా పనిచేస్తానని, గతంలో ఎంతో సేవ చేసినానని, మరలా ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించాలని ప్రజలను అభ్యర్థించారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధి లేక సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయిందని అన్నారు. గ్రామంలో మంచినీళ్లు, డ్రైనేజీలు, ఇళ్ల స్థలాలు, వీధి దీపాల నిర్వహణలో లోపాలను తాను గెలిచిన వెంటనే సరిచేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్తో పాటు వృద్ధాప్య పెన్షన్ను నాలుగు వేలకు పెంచడమే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళల మొదలు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల మహిళల వరకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందించనున్నామని, అందుకు తెలుగుదేశం పార్టీ అన్ని ప్రణాళికలను సిద్ధం చేసిందన్నారు. రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అంది ఇవ్వడంతో పాటుగా మహిళలకు మహిళా మనులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, లేదంటే నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, చదువుకునే ప్రతి పిల్లవానికి, ఇంట్లో చదువుకునే ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల రూపాయలు అందిస్తూ వారి ఉజ్వల భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు బంగారు బాటలు వేశారని, అభివృద్ధి, సంక్షేమం, సురక్షితం, సుభిక్షమైన పాలనను ప్రజలకు అందించడమే ధ్యేయం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమిగా ఏర్పడ్డాయని, సంకీర్ణ ప్రభుత్వమే బడుగు బలహీన మైనార్టీల సంక్షేమ ప్రభుత్వమని, సైకిల్ గుర్తుపై జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అనే తనను ఎమ్మెల్యేగాను, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి అయిన కేశినేని శివనాథ్ చిన్నిని ఎంపీగా గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో.
అభ్యర్థిగా కేసీఆర్ శివనాథ్ చిన్ని గారు పోటీ చేస్తా ఉన్నారు. వారి గుర్తు సైకిల్. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను, నా గుర్తు సైకిల్. ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి అందరూ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందింది, గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, పేదవాళ్ళు ఏ విధంగా సంతోషంగా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు, యువతకు ఉద్యోగాలు లేవు, పొదుపు సంఘాలు కూడా వడ్డీ ఎక్కువ వసూలు చేస్తూ ఈరోజు మహిళలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇటువంటి తరుణంలో మన పరిపాలనలో గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు మాట్లాడితే రాధాకృష్ణమూర్తి గారు, నంబూరు శ్రీని గారు.
తాతయ్య గారు, అలాగే తాతయ్య గారు, గ్రామ పార్టీ అధ్యక్షులు హరికృష్ణ గారు.